Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఓడ దాటేదాకా ఓడ బాలయ్య, ఓడ దాటిన తర్వాత బోడి బాలయ్య అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, గతం మర్చిపోయిన వాడికి భవిష్యత్తు ఉండదు అని మన నటసింహం బాలయ్య బాబు అదేదో తన ఫ్లాప్ సినిమాలో డైలాగ్ చెప్పాడు. ఇప్పుడు చిన్న ntr తీరు ఎగ్జాక్ట్లీ అట్టాగే ఉందన్నమాట. మనకు తెలిసిందే, చిన్న ntr రాళ్ళు కొట్టి ఏమీ సైన్మా ఇండస్ట్రీలోకి రాలేదు. ఆ మాటకొస్తే సైన్మా ఇండస్ట్రీలోకి రావడానికే తాత పేరుని యథాతథంగా తస్కరించుకొని మరీ వచ్చాడు. అసలు ఆ థాట్ ప్రాసెస్కే ఈ పాటికి బ్రేక్ ఈవెన్ వచ్చేస్తుండాలి, కానీ బ్యాడ్ లక్ ఇంకా రాలేదు. ఇక కెరియర్ బిగినింగ్లో తాతతో పాటు బాబాయ్ బాలయ్య బాబుని ఏ రేంజ్లో భజన చేసేవాడో చూసే ఉన్నాం. అటు ఆఫ్లైన్లో ఇటు తన సైన్మాల్లో సైతం తాత, బాబాయ్, బ్లడ్డు ఈ మూడు పదాలు లేకుండా చిన్న ntr స్పీచ్ అసలు ఉండేది కూడా కాదు. ఇక బాలయ్య బాబు కూడా కాస్తో కూస్తో సానుకూలంగా అయితే చిన్న ntr కి సపోర్ట్ చేస్తూనే వచ్చాడు. చిన్న ntr భజన ఏ రేంజ్లో ఉండేదంటే తాత బాబాయ్ తప్ప మచ్చుక కూడా హరికృష్ణ గుర్తొచ్చేవాడు కాదు. తనకు ఫ్యాన్స్ ఎవరూ లేరని, అంతా తన బాబాయ్ బాలయ్య ఫ్యాన్సే తనను ఆదరిస్తున్నారు అని ఓపెన్గా ఎన్నోసార్లు మాట్లాడేసేవాడు కెరియర్ బిగినింగ్లో. ఇక అలా బిగినింగ్లో కెరీర్ లాగించేశాక తర్వాత కాస్త మార్కెట్ రాగానే టీడీపీలో ఫట్టు కోసం కృష్ణా జిల్లా రాజకీయాలు స్టార్ట్ చేశాడు చిన్న ntr. అందులో భాగంగానే తన ఫ్రెండ్స్ అయిన కొడాలి నాని, వల్లభనేని వంశీలతో గేమ్ స్టార్ట్ చేస్తే బాబుగారు తన చాణక్య తెలివితేటలతో ఆదిలోనే తొక్కేశాడు. దాంతో టీడీపీకి చిన్న ntr కి బాగా గ్యాప్ వచ్చేసిందనేది వాస్తవ నిజం. ఇక తర్వాత తెలిసిందే, నో బాలయ్య నో టీడీపీ జపం. తాను స్వయం కృషితో వచ్చాననే కలర్ కోటింగ్ ఇస్తూ వచ్చాడు చిన్న ntr. నిన్న కూడా వార్ 2 ఫంక్షన్లో తన మొదటి సైన్మాకి తన తండ్రి తన తల్లి తప్ప ఇంకెవ్వరూ పక్కన లేరని, అలా తన ప్రయాణం ఒంటరిగా మొదలైందని తెగ సింపతి అయితే ప్లే చేశాడు. కానీ నిజానికి తన తొలి సైన్మా నిర్మాత the great Ramoji Rao తాత. అంత పెద్ద మీడియా బ్యారన్ ఈ చిన్న ntr ని లాంచింగ్ చేయడానికి ముందుకు వచ్చాడంటే ఇట్టాగే చెప్పేయచ్చు, ఆయన బాబుగారిని బాలయ్యని చూసే ముందుకు వచ్చుంటాడని. ఇక తర్వాత వచ్చిన నిర్మాతలందరూ కూడా నందమూరి ఫ్యామిలీ ఆశీస్సులతో చిన్న ntr తో సినిమాలు తీసిన వాళ్ళే. కానీ ఇప్పుడేమో అదంతా తూచ్, నేను కష్టపడి శ్రమపడి సింగిల్గా స్ట్రగుల్ అయ్యి వచ్చా అని సింపతి గేమ్స్ ఆడుతున్నాడు చిన్న ntr. ఇదంతా చూస్తే ఇది shame to shame icon Babu టెంప్లెట్టే కదా అని ఎవరికైనా అనుమానం రాకమానదు. మనం చూస్తూనే ఉన్నాం కదా, బాలయ్య బాబు చిన్న ntr కి చేసిన దానికంటే 100 రెట్లు ఎక్కువే చేశాడు మెగాస్టార్ చిరంజీవి ఈ ఐకాన్ బాబు కోసం. మొదటి సైన్మా కోసం కె రాఘవేంద్రరావుని పట్టుబట్టి ఆయన 100వ సైన్మాగా తీయించడమే కాకుండా ఆ సైన్మా ఫంక్షన్స్కి అప్పటి సీఎం అయిన చంద్రబాబుని సైతం మెగాస్టార్ పట్టుకొచ్చాడు. అంత గ్రాండ్గా లాంచ్ చేశాడు ఐకాన్ బాబుని అమాయకపు మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు చూస్తున్నాం కదా, అసలు మెగాస్టార్ చిరంజీవి అంటే ఎవరో తెలియదన్నట్టు తాను మొదటి నుంచి కూడా తన తాత స్థాపించిన అల్లు ఆర్మీ వల్లే పైకొచ్చి ఇంతటి వాడినయ్యాను అని కామెడీ చేస్తున్నాడు ఐకాన్ బాబు. బావా బావా అని పిలుచుకునే చిన్న ntr ఐకాన్ బాబులలో శానానే సిమిలర్ పోలికలు ఉన్నాయి సుమీ అని తెగ పొగిడేస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.